సింగరేణి కార్మికుల లాభాల వాటాపై కొన్ని సంఘాలు అసత్య ప్రచారాలకు పాల్పడుతూ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాయని ఏఐటియుసి నాయకులు వాసిరెడ్డి సీతారామయ్య విమర్శించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ వన్ ఇంక్లైన్ గని గేట్ మీటింగ్ లో ఆయన పాల్గొన్నారు. లాభాల వాటాపై మాటల గారడీ ప్రదర్శిస్తూ కార్మికులను అయోమయానికి గురి చేస్తున్నారని ఆయన అసహనం వ్యక్తం చేశారు. గతంలో గుర్తింపు సంఘంగా ఉన్నవారు సైతం అర్ధరహితంగా మాట్లాడుతున్నారని సీతారామయ్య పేర్కొన్నారు. ఇప్పటికైనా నాయకులు కార్మికులను తప్పుదోవ పట్టించుకోకుండా వ్యవహరించాలని ఆయన హితవు పలికారు.
ఆ చర్చల్లోకి వచ్చిండు. ఆయన ఏమన్నాడంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ముఖ్యమంత్రి కాదనం, కానీ కంపెనీకి నష్టం వస్తే కార్మికుల జీతం నుంచి కొయ్యాలని.
వన్ ఇంట్లో కార్మిక కొంచెం సైలెన్స్ ప్లీజ్ తమ్ముడు, ముందుకు రండి, ముందుకు రండి. ట్రామాల రూమ్ దగ్గర ఉన్నటువంటి కార్మికులు, క్యాంటీన్ దగ్గర ఉన్నటువంటి కార్మికులు, ఇటు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ టెండల్ సైడ్ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా వేదిక వద్దకు రావాలి గారు, సెంట్రల్ కార్యదర్శి శ్యామన్న గారు, ఈ గని ఫీల్డ్ సెక్రటరీ మానాల శ్రీనివాస్ పేరున కార్మికులకు, సూపర్వైజర్లకు, అధికారులకు అందరికీ శుభోదయం. మన సింగరేణిలో ఉన్నటువంటి సమస్యలు, ఇబ్బందులు కూడా, అలాగే మనకు మొన్ననే మన గవర్నమెంట్ బోనస్, అలాగే ఈ జీడీకే వన్ ఇంక్లైన్లో రైల్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గత ఆ ట్రాక్ మీద రైల్స్ ఖరాబ్ అయిపోయినాయి.
సింగరేణిలో లాభాల వాటా ఏదైతే ఉన్నదో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేఎల్ మహేంద్ర గారు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోటి పదమూడు రోజులు స్ట్రైక్ సందర్భంలో సాధించినటువంటి హక్కు అది ఇప్పుడు ఈ సంవత్సరం ముప్పై మూడు శాతం తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎప్పుడైనా కూడా సింగరేణికి వచ్చిన లాభాల్లో నుంచి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్, స్థూల లాభం నుంచి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ తగ్గించి నికర లాభం మీద వాటా ఇస్తారు. ఇది ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఇదే పద్ధతి కొనసాగుతుంది. కానీ కొన్ని కార్మిక సంఘాలు వచ్చిన లాభం మీద ఇవ్వలేదని దుష్ప్రచారం చేశారు. ఇవాళ మేము ఈ యొక్క పోస్టర్ని అన్ని బావుల మీద కూడా ఇచ్చాము. ఇందులో ఏదైనా తప్పు ఉంటే మాదే బాధ్యత. ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఎట్లా జరిగిందో ఇప్పుడు కూడా అదే పద్ధతిలో జరిగింది. ఆనాడు గుర్తింపు సంఘంగా ఉన్న నాయకులు కూడా ఈనాడు మాట్లాడటం అంటే ఇది చాలా విచిత్రమైన పరిస్థితి. రెండోది, లాభాల బోనస్ కూడా పంతొమ్మిది వందల అరవై మూడులో నలభై రోజులు సింగరేణి కార్మికులు సమ్మె చేసి విఠలరావు గారి నాయకత్వంలో ఆనాడు లాభాల బోనస్ అనేది సాధించుకున్నాం. అది ఈనాడు తొంభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు కార్మికులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. మొన్ననే ఢిల్లీలో ఇది జరిగింది. అట్లాగే దసరా సందర్భంలో సింగరేణి కార్మికులందరికీ కూడా సింగరేణి మేనేజ్మెంటు దసరా నాడు భోజనాలు ఏర్పాటు చేస్తాం. గతంలో సింగరేణి కార్మికులే మూడు వందలు ఐదు వందలు డొనేషన్ వేసుకొని మంచిగా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసుకునేవాళ్ళు.